Z B nine news కి స్వాగతం. శ్రీకాళహస్తీశ్వర ఆలయ మాస్టర్ ప్లాన్ అమలుపై మరొకసారి కన్సల్టెన్సీ ప్రతినిధులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్షించారు. ఆలయ మాస్టర్ ప్లాన్ అమలు చేయడానికి గతంలో డిపిఆర్ ఇచ్చిన ద్రోణ కన్సల్టెంట్ కంపెనీ ప్రతినిధులతో మరొకసారి చర్చలు సాగించారు. పదేళ్ల క్రితం అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మాస్టర్ ప్లాన్ అమలు చేయాలని భారీ ఎత్తున వంద కోట్లతో భూసేకరణ చేసింది. నాడే మాస్టర్ ప్లాన్ అమలు కోసం ద్రోణ కన్సల్టెన్సీ కంపెనీని ఎంపిక చేసి ప్రతిపాదనలు ఇవ్వాలని కోరారు. నాడు ఎన్నికల తదుపరి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం చర్చలు జరుగుతున్నప్పటికీ మాస్టర్ ప్లాన్ అమలుకు నోచుకోలేదు. ప్రస్తుతం మరొకసారి మాస్టర్ ప్లాన్ అమలు చేయడానికి కన్సల్టెంట్ కంపెనీల ప్రతినిధులతో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో ఆలయ ఈవో ఎన్వీఎస్ మూర్తి, అధికారులు, కన్సల్టెన్సీ ప్రతినిధులు పాల్గొన్నారు.
సో ఒక two acres three acres five star hotel plan చేయండి. ఒకటి స్ట్రక్చర్స్ కావచ్చు, ఏమున్నా సరే దాని చుట్టుపక్కల డెవలప్ చేస్తే దాని రిపోర్ట్ ఇక్కడ దేనికి వాడతాం ల్యాండ్స్, ఈ ల్యాండ్స్ దేనికి వాడతాం. ఇప్పుడు కొండలు మార్కెట్ చేయండి, కొండలు కొండల్లో చూపించండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ హండ్రెడ్ ఉపయోగించుకోవచ్చు.
అన్నదానం దానికి కూడా ప్రపోజల్ ఉంది సార్.
వెనకనే
అన్నదానం షిఫ్టింగ్ సార్ ఒకటి, తర్వాత మా ఆఫీస్ బిల్డింగ్
అదే మనం దీని నెక్స్ట్ థింగ్ వచ్చేసి connectivity between everything. So basically I want drawing what ఈ చుట్టూరు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ పెట్టి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఎవరు ముట్టుకోకూడదు. దాన్ని మామూలుగా గార్డెన్లో చెట్లు బ్రహ్మాండంగా చేసి డెవలప్ చేద్దాం. దాని సార్ కొండలు ఉన్నాయి, అదే రకంగా జిఎంఆర్ బోర్డు పెట్టుకుంటాడు. అతనికి బుక్ ఇస్తాం, ఈ స్లిప్ ఇస్తాం, ఇన్ని సార్ వారికి మనం తక్కువ తక్కువ ఇచ్చే రెంటలు. సో భక్తుడికి కూడా ఏంటంటే ఎక్కువ పడదు. ఒకవేళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డబ్బు ఉండేటోడు వచ్చాడు అనుకోండి, అతనికి కాటేజెస్ ప్లాన్ చేస్తాం. కాటేజ్ ప్లాన్ చేస్తే రోజు ఒక రూమ్కి ఐదు వేలు, ఒక రూమ్కి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు, డిపెండ్స్ what ever. పెద్ద ఇప్పుడు పాతకాలంలో నువ్వు ఈ రకంగా కడతానంటే ఎవరు చూడడం.
సానా సార్.
మీరు మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. భరద్వాజ తీర్థం అంటున్నారు కదా, what is
అంటే దాని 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 ఇంపార్టెన్స్, సిగ్నిఫికెన్స్.
కొంతమంది వచ్చి ఇక్కడ గిరి కోసమే వచ్చి ఉంటారు.
దానికి ట్రెడిషనల్.